హాయ్ హలో అండి, ఈరోజు వచ్చేసి నేను డ్రెస్ టాప్ కటింగ్ ఎట్లనో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, లైనింగ్ టూ మీటర్స్ లైనింగ్ తీసుకున్నారు వీళ్ళు. ఈ లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ వేసుకుని ఇలా అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ పైన ఉంది కదా క్లాత్, ఇక్కడ ఈ క్లాత్ చూసారు కదా, ఫోర్ ఫోల్డింగ్స్ పైన ఉంది. ఇప్పుడు మనం లెంత్ చూద్దాము. ఇక్కడ అంతా మెజర్మెంట్స్తోనే చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి మొత్తం డ్రెస్ లెంత్ ఎంత ఉందో, అంటే మనకి ఇచ్చిన మెటీరియల్ లెంత్ ఎంత ఉందో అంతా ఫుల్గా పెట్టేసేయమన్నారు. ఇక్కడ డ్రెస్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అయితే ఉంది నాకు. ఇలా డ్రెస్ లెంత్ చెక్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇది ఫార్టీ ఇంచెస్ ఉంది కదా, ఈ ఫార్టీ ఇంచెస్కి అంటే లైనింగ్ అనేది మనం తక్కువే తీసుకుంటాము. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నాకు థర్టీ సెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఇది ఇలానే ఉంచేసుకుంటున్నాను, ఇలానే ఉంచేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం లెంత్ సరిపోతుంది కాబట్టి ఈ ఫోల్డింగ్ దగ్గర మనం మార్కింగ్ అయితే వేసేసుకుందాము. అంటే మొత్తం షోల్డర్ అవన్నీ డ్రెస్ మార్కింగ్ ఎలానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నాకు షోల్డర్ వచ్చి నేను సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. డీప్ నెక్కి వెళ్ళే కొద్దీ షోల్డర్స్ అనేవి తగ్గినా పర్వాలేదనమాట. ఇక్కడ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. బోట్ నెక్ అయితే మాత్రం ఫుల్ షోల్డర్ పెట్టాలన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ సిక్స్ ఇంచెస్ దగ్గర ఇలా స్ట్రైట్గా చూసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హామ్ డౌన్ చూద్దాము. ఫస్ట్ అయితే నేను సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ వేసుకుంటున్నాను. కానీ నేను ఇప్పుడు టోటల్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కే మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. చూద్దాము, అక్కడ హార్మోన్ లూజు కరెక్టా లేదా చెక్ చేసుకోవాలి. హార్మోల్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం కాదండి. ఇప్పుడు వచ్చేసి నేను లెక్ నెక్ చూస్తున్నాను. నెక్ వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ ఇంచ్కి పెట్టుకుంటున్నాను. అలానే డౌన్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఇది నార్మల్గా మీకు చూపించడం కోసమే దీనిపైన వేసాను. నేనైతే పేపర్ స్టిఫ్ పైన కట్ చేసుకొని నెక్ అనేది దీనికి యాడ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాము. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంది. ఈ టెన్ అండ్ హాఫ్కి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది కాటన్ డ్రెస్ కాబట్టి షింక్ అయిపోతుంది కదా, దానికోసం మనం ముందే ఇలా ఆలోచించుకుని మెజర్మెంట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి వేస్ట్ లూజు, ఇక్కడ వచ్చేసి వేస్ట్ లూజ్ కోసం ఫోర్టీన్ ఇంచెస్ మార్కింగ్ వేసుకున్నాను. అలానే కట్స్ కోసం ట్వంటీ ఇంచెస్ అనమాట. ఇక్కడ వేస్ట్ లూజు సారీ కట్స్ కోసం పెట్టుకున్నాము మనము, అది ట్వంటీ ఇంచెస్కి పెట్టుకోవచ్చు. ఇంకా షార్ట్ అనుకోండి, అంటే లెంత్ తక్కువ ఉన్న వాళ్ళకైతే నైన్టీన్ ఇంచెస్, అప్పుడు వేస్ట్ లూజ్ వచ్చి థర్టీన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ హైట్ ఎక్కువే ఉంటారు కాబట్టి నేను ఫోర్ ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను, ఫోర్టీన్ ఇంచెస్కి వేస్ట్ లూజ్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర మనం లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ వేస్ట్ లూజ్కి వచ్చేసరికి చూడండి ఇక్కడ చెస్ట్ లూజ్ లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాము. ఇక్కడ వేస్ట్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఇక్కడ కట్ కట్స్ ఉన్నాయి కదా, ఈ కట్స్ దగ్గర మనం ఎలా పెట్టుకోవాలి అంటే ఇప్పుడు మనం హిప్ లూజ్ చూసుకొని హిప్ లూజ్ని బట్టి ఇక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. హిప్ లూజ్ ఎంత ఉంది దాని ప్రకారం బై ఫోర్ చేసుకొని ఇక్కడ ఎంత అయితే వస్తుందో అంతా మనం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. చూసారు కదా, చూడండి నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను హిప్ లూజ్ దగ్గర అనమాట. మామూలుగా అయితే ట్వెల్వ్ వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని ఇలా ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి కట్స్ దగ్గర ఎక్కువ, ఇక్కడ టిప్ ఒకటి చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచులు అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువ ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి మనకి ఫోల్డింగ్స్ అనేవి ఎక్కువ పడిపోతాయి, అందుకని చూడడానికి బాగోదన్నమాట. ఇప్పుడు మనం ఎంత అయితే మార్కింగ్ వేసుకున్నామో అంత కింద మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు మనం ఎక్స్ట్రా అనమాట, ఎక్స్ట్రా ఒకటి పావు ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రైట్గా డ్రా చేసేసుకుందాము. ఇక్కడ నేను టిప్ అనేది చెప్తాను అన్నాను కదా, అదేంటంటే మనం ఎంత డ్రెస్ ఎంత బాగా స్టిచ్ చేసినా ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా ఉంటుంది, కానీ నడిచేటప్పుడు కట్స్ అనేవి సైడ్కి వెళ్ళిపోతున్నాయి అని చాలామంది కంప్లైంట్ చేస్తారు. అది ఆ కంప్లైంట్ రాకుండా ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ కటింగ్ చూసేస్తే ఇక్కడ ఇప్పుడు మనం అన్ని మార్కింగ్స్ వేసుకున్నాం కదా, అంటే ఆ మార్కింగ్స్ అన్నింటినీ కలుపుకుంటూ ఇలా లైనింగ్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం కర్వ్ షేప్ అంటే రౌండ్ షేప్ ఇవ్వాలి కొంచెము, తెలిసిందే కదా అందరికీ. ఇక్కడ కొంచెం మనకి షేప్ అనేది కొంచెం రౌండ్ షేప్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఖర్చు కోసం చూద్దాము. ఇక్కడ ఖర్చు వచ్చేసి నేను ఒక టూ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ వేస్ట్ లూజ్ వరకు సేమ్ పెట్టుకోవాలి, కానీ ఈ కట్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఒకటి పావు ఇంచులే ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ ఎంతైనా పెట్టుకోవచ్చు ఖర్చు. ఇక్కడ మాత్రం కట్ చెప్పాను కదా ఇంతకుముందు ఫోల్డింగ్స్ పడిపోతాయని, అలా ఫోల్డింగ్స్ రాకుండా ఇలా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను హార్మోల్ మధ్యకి ఒక లైన్ డ్రా చేసుకున్నాను. First six and half inch దగ్గర మనం చెక్ చేసుకోవాలి, అంటే మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. హార్మోల్ లూజ్ ఎంత ఉంది ఏంటనేది చూసుకుని ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకున్నాను కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకొని స్టిచెస్ కోసం జాయింట్ కోసం అనమాట. ఇప్పుడు మనం ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నాకు చాలా ఎక్కువ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం సిక్స్ అండ్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం కదా ఫస్ట్, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ కూడా కార్నర్లో అంటే మూలలో ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఇంకొంచెం పైకి అయితే వస్తుందన్నమాట. ఇంతకుముందు కొంచెం డౌన్కి వచ్చింది కదా, ఇప్పుడు పైకి వస్తుంది. ఈ విధంగా మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. నాకు నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. నేను ఒక హాఫ్ ఇంచ్ కొంచెం లూజ్ కోసం వదిలేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బ్లౌజ్ అయితే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ ఉండాలి, డ్రెస్కి కొంచెం లూజ్ అయితేనే బాగుంటుంది కదా, కొంచెం లూజే పెట్టుకోవాలి, దానికోసం అలా వదిలేసాను. ఇప్పుడు మనం ఇదంతా అయిపోయింది కదా, దీని ప్రకారం మనం కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మీకు టిప్ అనేది ఇప్పుడే యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడే చెప్ ఇక్కడే మనకి ఆ టిప్ అనేది చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నీట్గా కట్ చేసుకున్నాం. కట్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టేసుకొని మనకి ఇది కట్స్ కోసము అని, ఇది మిడిల్ టక్స్ అంటే వేస్ట్ దగ్గర రౌండింగ్ కోసమని, ఇది జాయింట్ కోసమని ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాంటి మార్కర్ ఉంటుంది కదా, ఇలా మార్కర్ వీలర్తో ఇలా డాట్స్ అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని ఇలా మొత్తం చుట్టూ అంటే మనకి షేప్ ఎట్లా అయితే డ్రా చేసుకున్నామో అదే షేప్ నీట్గా వచ్చేటట్టుగా మార్కర్ వీల్తో అనుకుని తర్వాత ఇలా చాక్ పీస్తో ఇలా మార్క్ ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. అంటే ఫోర్ సైడ్స్ కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటే కట్స్ ఎంత బాగా వస్తాయంటే నడిచినప్పుడు సైడ్కి వెళ్ళిపోవడం అలాంటివి ఏమీ జరగవు అనమాట. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. తర్వాత వచ్చేసి మనం మెయిన్ పీస్ తీసుకుంటున్నాము. ఫ్రంట్ హార్మోన్ లోతు తీసుకోవాలి. నేను అది తీసాను కానీ స్కిప్ అయిపోయింది వీడియో అనేది. తర్వాత మెయిన్ పీస్ తీసుకున్నాను. ఇలా మెయిన్ పీస్ అనేది నీట్గా సర్దేసుకొని ఇవి ఓపెన్ సైడ్స్ అనమాట. ఓపెన్ సైడ్స్ నేను ఫోల్డింగ్ వేసాను. అటువైపు ఉన్నది ఫోల్డింగ్ సైడ్ అనమాట. అక్కడ మనకి హ్యాండ్స్ వస్తాయి, ఎందుకంటే క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది కదా, ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి నేను లైనింగ్ వేసుకుంటున్నాను. ఇలా నీట్గా లైనింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి చుట్టూ ఒక వన్ ఇంచ్ ఉండేటట్టుగా గ్యాప్ ఇలా వన్ ఇంచ్ ప్రకారం ఉంచుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనం హ్యాండ్స్ అనేవి డ్రా చేసుకుంటాం. ఇక్కడ నాకు హ్యాండ్స్కి బోర్డర్ కూడా రాలేదు, సరిపోలేదు కదా. ఈ మిగిలిన క్లాత్ని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ లైనింగ్ స్ట్రైట్ లైన్ వేసుకున్నాము. తర్వాత ఫోల్డింగ్ కోసం కొంచెం క్లాత్ వన్ ఇంచ్ వదిలేసుకున్నాము. తర్వాత హ్యాండ్ లెంత్ చూద్దాము. హ్యాండ్ లెంత్ వచ్చి సెవెన్ ఇంచెస్ ఉంది. ఇలా సెవెన్ ఇంచెస్కి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా హ్యాండ్ లెంత్ అనమాట. ఇప్పుడు మనకి కుట్ల కోసం కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు డ్రా చేసుకున్నాం కదా, హ్యాండ్ డౌన్ చూద్దాము. కొంచెం ఇది పెద్ద సైజే కాబట్టి ఇక్కడ మనకి మూడు పావు ఇంచులు అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. మూడు పావు ఇంచులకి డౌన్ మార్కింగ్ వేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి హ్యాండ్ కరువు కోసం అనమాట. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు అయితే వదిలేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ hand down nine inches marking వేసుకుంటున్నాను. అలానే ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకోవాలి, ఇది ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూద్దాము. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెసే ఉంది. ఈ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఆ మార్కింగ్స్ అన్నింటినీ కలుపుకుంటూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒకటిన్నర ఇంచుల దగ్గర నుంచి ఇలా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడు నీట్గా మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం టక్స్ పెట్టుకుందాము. మిడిల్ టక్స్ అలానే ఖర్చు కోసం టక్స్ పెట్టుకోవాలి. చూడండి, మిడిల్ టక్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఖర్చు అంటే మనం ఎంతవరకు స్టిచ్ చేయాలనేది కింద కూడా మనం స్ట్రైట్గా కట్ చేసేసుకొని ఇక్కడ కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఓపెన్ చేసుకొని హ్యాండ్ లోతు తీసుకుందాము. అంటే ఫ్రంట్ సైడ్ లోతు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకొని ఈ విధంగా హ్యాండ్ లోతు అనేది తీసుకోవాలి.
ఇలా మనం డ్రెస్ టాప్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. Thank you for watching.